హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లేదు రావట్లేదు అంటున్నారో, ఈ రోజులో ఈ వీడియోలో వచ్చేసి మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు కదా. సో దాని గురించి కూడా మొత్తంగా మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఎవరైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో తప్పకుండా వీడియో అయితే చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తున్నాయి, అలాగే ఎంతమందికి అయితే రేపటి రోజున విడుదల అవుతున్నాయి, అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఓకేనా? సో కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగింది. ఏకంగా ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని గతంలో ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చారండి. హామీ ఇచ్చిన విధంగా ఏమాత్రం డబ్బులు అయితే వచ్చాయంటే ఏమాత్రం డబ్బులు అయితే రాలేదండి. మన తెలంగాణలో రెండు పంటలు వెళ్ళిపోయినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కానీ డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే బాధపడుతున్నారు. సో వారందరి కోసం వచ్చేసి ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు ఏదైతే యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి మీద డబ్బులు అయితే వస్తున్నాయో, ఈ డబ్బులు అనేది మనకైతే ఎవరైతే రైతులు యాసంగి పంట వేసిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే అందియడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో రేపటి రోజు నుంచి మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. దాదాపుగా చూసుకుంటే 10 ఎకరాల లోపు ఉన్న వారు ఎవరైతే ఉంటారో వారికైతే మనకైతే మే 15వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వచ్చేస్తాయట. సో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి మనకైతే కొంచెం అయితే డబ్బులు అయితే వెనక ముందైనా డబ్బులు అయితే వచ్చేస్తాయట. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడి ఉందని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు అయితే చెప్పారండి. పథకం ప్రారంభించిన రోజున చెప్పారు. అలాగే మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. దాంతోపాటు మనకైతే ఎవరైతే కొత్తగా రైతన్నలు వచ్చేసి రైతు భరోసా సంబంధించిన అప్లై చేసుకుని ఉంటారు, కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటని అడుగుతున్నారండి. వాళ్ళ గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. కాకపోతే మన తెలంగాణలో ఇప్పటివరకు అయితే ఎవరైతే జనవరి 25వ తారీఖు లోపు పొందిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. అదేవిధంగా ఎకరానికి 12,000 రూపాయలు చొప్పున వచ్చేసి మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. రేపటి రోజున 5-6 ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే ఒకేసారి అయితే వచ్చేస్తున్నాయి, మనకి గతంలో చేసిన విధంగా లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.